ఇగో చూడండి, రేవంత్ అన్న సీతక్క ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మేడారం జాతరకి చాలా మంచిగా వసతులు కల్పిస్తున్నారు. ఆ, ఇక్కడ చూసుకున్నట్లయితే నిజంగా పక్షులు, ఇక్కడ ఉన్న మనుషులు, ఇక్కడ వాతావరణం ప్రతి ఒక్కటి కనువిందు అయ్యేలాగా పెట్టి చూపిస్తున్నారు ఇక్కడికి వచ్చే భక్తులకి. నిజంగా చాలా బాగుంది.
మేడారం జాతరకి కొన్ని లక్షలాది మంది జాతరని సమ్మక్క సారలమ్మని దర్శించుకోవడానికి వస్తారు కాబట్టి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఫస్ట్ టైం మేడారం జాతరలో క్యూ లైన్ సిస్టమ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేసినందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఏదో కొత్త వింత ఆచారం ఉన్నది, కోళ్ళను ఎగరేస్తున్నారు అందరూ. కోళ్ళను ఎందుకు ఎగరేస్తున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఉండి ఏం చేస్తారు వీటిని?
ఇది అమ్మకి ఆచారం అక్క.
ఆ ఆచారమా?
అమ్మ అమ్మవారికి అనేది ఆచారం.
ఆ
ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడో కార్తికేయ నుంచి వస్తుంది ఆచారం.
కార్తికేయ
ఆ అక్కడి నుంచి ఆమెకు ఎదుర్కోవాలంటే ఇష్టం.
ఎదుర్కోళ్ళు.
ఆ మనసుతో నీవు నమ్ముకున్న కోరికతో నేను ఎదుర్కోడగేస్తానంటే ఆ తల్లి ఇష్టంగా ఈ కోడితో పాటు చూసిద్ది నీ చూపు.
అంటే ఇప్పుడు ఈ కోడిని ఎగరేసి మొక్కుకోవాలి.
ఆ
ఆ మొక్క అయినాక వచ్చి ఇది తీసుకోవాలి, కోడిని అమ్మవారికి చేయాలి.
మళ్ళీ ఇదే అమ్మవారికి ఇచ్చేయాలి.
ఇది ఆనవాయితీ ఇక్కడ.
ఇది ఆనవాయితీ.
మేడారం జాతర ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తేదీల్లో జరగబోతుంది. ఆల్రెడీ భక్తులు లక్షలాదిగా తరలి వస్తున్నారు. మేడారంలో మెయిన్ ఎంట్రన్స్, ఇటు మేడారం ఎంట్రన్స్ ఇక్కడ ఉన్నది. ఎంట్రన్స్ కి ఆపోజిట్ ఇలా మన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర దగ్గర ఎంట్రన్స్ దగ్గరనే వచ్చేసి ఆదివాసీ బిడ్డలు ఏ విధంగా వాళ్ళ కట్టుబాట్లు, వాళ్ళ వాళ్ళ నృత్యాలు, ఇలా వాళ్ళు ఏ విధంగా జీవనం సాగించేవారు, ఆదివాసీ బిడ్డలు ఈ ప్రాంతంలో ఎలా నివసించేవారు, ఇలా ప్రతి ఒక్కటి ఇలా సీతక్క గారు దగ్గరుండి వాళ్ళ ఆచారాలు, వాళ్ళ సాంప్రదాయాలు ఏ విధంగా ఉన్నాయి, ఇలా ప్రతి ఒక్కరు వీటికి వచ్చిన ఆరు రాష్ట్రాల ప్రజలు, భక్తులు ఇక్కడ ప్రతి ఒక్కటి చూడాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
చిలకలాది గట్టు సిన్ని మేడారమురో, హంసలాది గట్టు ఆది మేడారమురో, బండి గట్టర ఎన్నో జోడెడ్ల బండి, మనం పోదమురన్నో జల్దిగా బయలెల్లి.